రానా వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు సుంకర సాంబశివరాయల్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ గరికపాటి శివశంకర్ పుట్టినరోజు సందర్భంగా కానుమోలు మోడల్ స్కూల్ నందు గరికపాటి శివశంకర్ చేతుల మీదుగా మొక్కలు నాటి మొక్కలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కానుమోలు సర్పంచ్ ఎనికేపల్లి సీతమ్మ, గన్నవరం నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు చెన్నం శ్రీదేవి, మోడల్ స్కూల్ హెచ్ఎం రత్నకుమారి, బాపులపాడు మండల జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కటారి వెంకటకృష్ణ, జనసేన పార్టీ కార్యకర్తలు, సీనియర్ రిపోర్టర్ తాటి రంగారావు, UB news reporter కోట సురేష్, 7 న్యూస్ రిపోర్టర్ సేలం వెంకటరమణ మరియు పెరికిడు జనసేన జన సైనికులు మరియు జనసేన కార్యకర్తలు కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరిచారు.
ఓకే ఓకే.
చూసారా?
ఓకే.
ప్రశాంత్, ఈ ఫోటో ఉపయోగపడుతుంది చూడు.